చెందవా అని మన మనసు మార్చుకోవాలని మరి దివ్యగ్రంథమైన బైబిల్ కూడా సెలవిస్తున్నది. పిల్లరా, దేవుడు ఈ లోకంలో తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. నిజమే పిల్లరా, దేవుడు ఈ లోకానికి ఎందుకు తీర్పు తీర్చబోతున్నాడంటే, ఒకసారి దేవుడి భూమి మీదకి ఒకసారి వచ్చాడండి.
అమ్మా అమ్మా చూడు,
ఎలా వచ్చాడంటే 2000 సంవత్సరాల కిందట భూమి మీద మానవ అవతారంలో మానవాకారంగా ఈ లోకంలో జన్మించాడు. కన్య గర్భంలో జన్మించాడు, పాపం లేని వాడిగా జన్మించాడు పిల్లరా. అలాంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద 2000 సంవత్సరాల కిందట ఈ లోకంలో మనుషుల కొరకు జన్మించాడు. ఆయన ఎందుకు జన్మించాల్సి వచ్చిందంటే, భూమి మీద బైబిల్ అంటుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, మరి అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని. అయితే నీతిమంతుడు లేనందువలనే నీతిమంతుడైన యేసుక్రీస్తు లోకానికి రావాల్సి వచ్చింది పిల్లరా. ఆయన నీతిమంతుడు ఎలాగంటే పిల్లరా, ఆయన నోట ఏ కపటము లేదు, ఆయనలో ఏ పాపము లేదు. ఆయన అన్నాడు, నాలో పాపము ఉన్నట్లు మీలో ఎవరైనా స్థాపిస్తారా అన్నాడు పిల్లరా. ఆనాటి సమాజంలో ఎవరు కూడా రూపించలేకపోయారు. ఎందుకంటే అంత పరిశుద్ధుడు, ఆయనలో ఎటువంటి పాపము లేకుండా ఈ భూమి మీద ఆయన జీవించారండి. ఆయన గురించి మన మహానుభావులు ఎంతో మంది చెప్పారు. ఏమని చెప్పారంటే, యేసు ప్రభు ఉన్న కాలంలో నేను ఉండింటగిన ఆయన పాదములు నా గుండె కోసి రక్తంతో కడిగి ఆయన పాదాలు కడిగేవాడిని అని మన స్వామి వివేకానంద గారు చెప్పారు. ప్రియమైన వాళ్ళారా, ఇలాంటి ఎంతో మంది మహానుభావులు యేసు ప్రభు గురించి చెప్పారంటే ఆయన ఎంత గొప్పవాడు ఏంటాడో ఒకసారి ఆలోచించండి. ఆయన ఈ లోకంలో పాపము లేని వాడిగా ఉన్నాడు పిల్లరా.
పోటీ పోటీ కాదు, పోటీ కాదు, పోటీ కాదు, పోటీ కాదు, పోటీ కాదు.
అందుకే ఈ భూమి మీద నీతిమంతుడు లేడు కాబట్టి నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు వచ్చి ఈ లోకంలో అందరినీ నీతిమంతులుగా మార్చాలని, అందరినీ పవిత్రులుగా, అందరినీ పరిశుద్ధులుగా మార్చాలని ఈ లోకానికి వచ్చారు పిల్లరా. ఆయన అమూల్యమైన రక్తము నీ పాపములకు విమోచన. ఆయన కార్చిన రక్తము, ప్రతి రక్తము పొట్ట నీ పాపములకు మరి రక్షణ కలిగిస్తుంది. నిన్ను నీ పాపముల నుంచి విడుదల కల్పిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, నేనేమి పాపం చేశాను అనుకుంటున్నారా? మానవుడు జన్మ పాపము, కర్మ పాపము, మానవుడు చేసిన ప్రతి పాపమును అది కళ్ళతో, చెవులతో, నోటితో, మరి హృదయ అంతరంగములతో మనం ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం పిల్లరా. అయితే మనం చేసే చిన్న తప్పు ఏదైనా సరే మన చట్టాలు మనల్ని విడిచిపెట్టకుండా, ఎన్ని సంవత్సరాలు దాక్కున్నా కానీ వదిలిపెట్టకుండా చట్టాలు మనల్ని మరి ఆ యొక్క చట్టాలు తప్పకుండా మనకు శిక్ష విధింపజేస్తాయి. అయితే మా దేవుని చట్టం కూడా ఉంది. అదేంటంటే మానవుడు చేసే తప్పుకి మానవుడు ఆ నిత్య నరకములో శిక్ష అనుభవించాలని. అయితే అలాంటి శిక్షను తప్పించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారండి. ఎందుకంటే ఆ శిక్షను నువ్వు భరించలేవు, నేను భరించలేము. మనం చేసిన పాపం ఒకసారి తిరిగి చూసుకుంటే బహు భయంకరమైనది. అలాంటి పాపములను యేసు ప్రభు తన అమూల్యమైన రక్తము చేత శిలువ మ్రాను పైన వేలాడుతూ నీ పాపములు మోసాడు పిల్లరా. నీ పాపములు ఆయన శిలువ మ్రాను పైన మోస్తూ నిన్ను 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 నిత్య నరకానికి పోకుండా కాపాడడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన యేసు అనగా రక్షకుడు, పాపముల విమోచకుడు. యేసుక్రీస్తుని నీ సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించినడల్లా, నేను పాపిని, నా పాపములు క్షమించు ప్రభు అని ఒక్కసారి నీ నోటితో ఒప్పుకుంటే దేవుడు క్షమించగలడు. ఎందుకంటే ఆయన మన తండ్రి.
దేవుడు మన తండ్రి ఈ భూమిని స్వాస్థ్యంగా మనకి ఇచ్చాడు. ఈ భూమి మీద సమస్త వనరులు అనుభవించండి, ఈ భూమి మీద నీటిని, గాలిని సమస్తమును అనుభవించమని ఇచ్చాడు. కానీ అయితే మనం అనుభవిస్తున్నటువంటి మనము ఆ దేవుని మర్చిపోయి జీవిస్తున్నాం పిల్లరా. ఆ దేవుని నువ్వు తెలుసుకోవాలనే ఆ దేవుడే ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. తన ప్రేమను ఈ లోకంలో చూపించాడు. ఎలాగంటే ఆయన ప్రాణం పెట్టి చూపించాడు పిల్లరా. ఎన్ని చూపించినా కానీ మానవునికి దేవుని ప్రేమ కనబడటం లేదని ఆయన మరణించి చూపించాడు. ఇదిగో నా ప్రేమ, నీ కొరకు నేను ప్రాణం పెడుతున్నా అని ఆయన ప్రాణం పెట్టి చూపించాడు. నీవు ఆయన ప్రేమను తెలుసుకొని ఆ దేవుని దివ్యరాజ్యంలో చేరాలని ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను పిల్లారా. మా పిల్లలందరూ పత్రికలు ఇచ్చారు. అందులో దైవ ప్రేమ, ఎంతో విలువైన ప్రేమ కలిగిన మాటలు ఉన్నాయి. చదువుకొని మీరు కూడా దేవుని దివ్యరాజ్యంలో చేరాలని ఈ మాటలు మీకు తెలియజేస్తూ ముగిస్తూ వెళ్ళిపోతున్నాను.